హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ చూపించాను కదా, చాలామంది అడిగారు ఈ బ్లౌజ్ కటింగ్ చూపించండి అక్క అని. వీడియో షూట్ చేశానండి, సో అదే చూపిస్తున్నాను ఇప్పుడు. దీనికోసం నేను 80 సెంటీమీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి 5.5 ఉన్నాయి హైటు, అందుకని చెప్పేసి 80 సెంటీమీటర్ తీసుకుని లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ అయితే చేసుకున్నాను. సగానికి ఫోల్డ్ చేశాను. ఇది వచ్చేసి సగానికి ఫోల్డింగ్ ఉంది. ఇలాగ బ్యాక్ పార్ట్ కట్ చేయొచ్చు, ఫ్రంట్ పార్ట్ కట్ చేయొచ్చు. హ్యాండ్స్ కట్ చేయాలంటే ఇంకొక ఫోల్డింగ్ చేయాలి. అంటే ఇది వచ్చేసి మనకి డబుల్ ఫోల్డింగ్లో ఉందన్నమాట ఇప్పుడు. అంటే 4 లేయర్స్ ఒకేసారి మనకి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. నాకు బార్డర్ వచ్చేసింది, మనం కుట్టుకుని తిప్పేస్తే సరిపోతుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. నాకైతే కొలత తీసుకున్నానండి. నేను తీసుకున్న ఆది బ్లౌజు కొంచెం హ్యాండ్స్ పొడుగ్గా ఉన్నాయి, ఎల్బో హ్యాండ్స్ అనమాట. అలా కాదు మాకు షార్ట్ హ్యాండ్స్ కావాలన్నారు, అంటే 5.5 కింద ఖర్చులు వదిలేసి పైన నేను 5.5 ఇంచులకైతే మార్కింగ్ వేశాను. చూడండి, 5.5 ఇంచులకి మార్కింగ్ వేశాను చూడండి. కింద ఖర్చులు వదిలేసి ఈ పైనుంచి 5.5 ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసాను. ఇలాగా వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేసేయండి బ్లౌజ్ని. బ్యాక్ పార్ట్ నుంచి, ఫ్రంట్ పార్ట్ నుంచి కాదు, బ్యాక్ పార్ట్ నుంచి. ఇలా బ్యాక్ పార్ట్ నుంచి ఇలా పట్టేసుకుని ఇలా చూసుకుంటే నాకు 7 ఇంచులు వచ్చింది. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు, పైన ఫస్ట్ లైన్ నుంచి 3 ఇంచులకు మార్కింగ్ వేసుకొని స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా చూడండి ఎంత వచ్చిందో, నాకు 3 ఇంచులే వచ్చింది. ఈ క్రాస్గా 7 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 10.5 ఇంచులు, దాంట్లో సగం 5.25, 5.25కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ స్ట్రేట్గా ఒక లైన్ వేయండి. ఇంకా పైకి స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోండి. 7వ నెంబర్ కాబట్టి షోల్డర్ దగ్గర ఏ సైజు వరకైనా 1 ఇంచే, ఈ కార్నర్ దగ్గర 1.5, 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి ఇలాగా. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి. కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కరువు తిరిగిన చోట హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి 1 ఇంచు లోతు తీసుకోవాలన్నమాట. 1 ఇంచ్ అనేది మన వైపుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ముడతలు రావండి, చాలా చక్కగా వస్తుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ సైడ్ కూడా నీట్గా కట్ చేసేయండి. ఈ మిడిల్లో ఒక చిన్న టక్ ఇవ్వండి. 2 లేయర్స్ని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి, అంతే అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇంకా ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్ అనమాట, అంటే ఫ్రంట్ హుక్స్ కాబట్టి మనం బ్యాక్ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలాగా ఫోల్డింగ్ అనేది మన వైపుకు వేసేసుకుని ఇక్కడ స్కేల్ తోటి నీట్గా ఎడ్జెస్ అనేవి కట్ చేసేయండి. ఇక్కడ ఇది బాగా సింక్ అయిపోయిందండి, అందుకనే మనకి హెచ్చు తగ్గులు ఎక్కువ వచ్చేసినాయి అనమాట. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి, పట్టి అతకడానికి ఖర్చులు కావాలి కదా, అందుకని ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేటప్పుడు కింద లేయర్స్ అన్నీ కూడా కరెక్ట్గా కట్ అవుతున్నాయి లేదో చూసుకోవాలన్నమాట, ఎందుకంటే హెచ్చు తగ్గులు ఎక్కువ ఉన్నాయి కదా, చూసారా అలా వచ్చింది. నేనైతే మొత్తం ఇలా కట్ చేసేస్తున్నాను. మనం ఎంత బాగా పిండి ఆరబెట్టుకున్నా కూడా కొన్నిసార్లు ఇలాగే అవుతాయండి, బాగా క్రాస్గా సింక్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాను. వీళ్ళకి చెస్ట్ వచ్చేసి 35 ఇంచులు, నాలుగో భాగం 8.5 ఇంచులు, 8.5 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి హైటు, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, ఇలా బ్యాక్ పార్ట్ ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని అంటే సీదా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, సో ఇలా పట్టేసుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ కింద ఖర్చులు వదిలేయండి. ఓకేనా? కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మీకు కనిపిస్తుందా లేదని చెక్ చేస్తున్నాను. కరెక్ట్ పొజిషన్ వస్తేనే కదా మీకు బాగా కనిపిస్తుంది. ఇలా అన్నమాట. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇక్కడ ఇలా పెట్టేసుకుని పైన మార్కింగ్ వేసేసేయండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. మళ్ళీ స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. నెక్ డీప్ తెలియాలంటే కింద ఖర్చులు వదిలేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు వీళ్ళకి నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. మరి డీప్ నెక్ కాదండి, మామూలు నెక్ అనమాట. సో ఎంత వచ్చిందో మనకి 8 ఇంచులు వచ్చింది ఖర్చులతో కలిపి. ఓకేనా? చెస్ట్ లూజ్ కూడా పైన మార్కింగ్ వేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా 2 ఇంచెస్. ఇప్పుడు నెక్ వచ్చేసి 2 మీద 2 గీతలు తీసుకుంటున్నానండి. 2 మీద 2 గీతలు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? 3 ఇంచులు ఎందుకంటే నెక్ పైకి ఉంది కదా, మరి దగ్గరగా అయిపోతుంది నెక్. పైన 2 మీద 2 గీతలు, కింద 3 ఇంచులు. ఇలా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత మనం తీసుకున్న చిన్న సైజు షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. ఇలా కరువు తిప్పేసేయండి. చిన్న సైజు షోల్డర్, ఓకేనా? పక్కన నెక్ దగ్గర ఒక పావు ఇంచు ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు 5.5 ఇంచులు వచ్చింది. సో ఇక్కడ కూడా 5.5 ఇంచులు అయితే తీసుకుందాము. చంక డౌన్ వచ్చేసి నేనైతే 5 ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం, 5, 5.25 అలా తీసుకుని చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట. ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే పట్టేస్తుంది, నెక్ బ్రాడ్గా లేదు కదా అందుకుని.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలాగా తిప్పుకున్న తర్వాత గీత కింద నుంచి కొలుచుకోండి, ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే 7 ఇంచుల మీద ఒక 2 గీతలు ఎక్కువే వచ్చేసింది. అసలు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుంటున్నాను. నాకు 2 గీతలు ఎక్కువ వచ్చింది చెస్ట్ అనేది, అంతే మార్కింగ్ అనేది అక్కడ కొంచెం ఎక్కువైందనమాట. ఇప్పుడు సెట్ అయిపోయింది. నడుము లూజు 30 ఇంచులు, నాలుగో భాగం 7.5, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.5. సగానికి ఫోల్డ్ చేశాను, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఖచ్చితంగా నెక్ డీపు 7-8 ఇంచులు ఉంటే ఫుల్ షోల్డరు 5.5 ఇంచులు వస్తుందండి. గుర్తుపెట్టుకోండి, ఫుల్ షోల్డర్ 5.5 ఇంచులు, నెక్ డీపు 7 ఇంచులు. ఏ సైజు వాళ్ళకి ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి, అంటే ఆర్మ్ లూజ్ కాదు, చెస్ట్ వచ్చేసి 35 ఇంచులు ఉన్న వాళ్ళకి. ఓకేనా? ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే నోట్ చేసి పెట్టుకోండి, సరిపోతుంది. ఇక చిన్న టక్ ఇవ్వండి. అదే డీప్ నెక్ బ్లౌజులకైతే ఈ సైజు వాళ్ళకి నెక్ వచ్చేసి 2 ఇంచులే తీసుకోవాలి. కానీ ఇక్కడ 2 మీద 2 గీతలు ఎందుకు తీసుకున్నానంటే నెక్ అంత డీప్ లేదు కాబట్టి కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్ళాలండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కోరాస్ అనేది మన వైపుకు ఉండాలండి. క్రాస్ కటింగ్ అనమాట. కోరాస్ మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి. ఇలా క్రాస్గా పెట్టేసుకుని యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి బ్యాక్ పార్ట్ ఆధారంగా. ఫ్రంట్, బ్యాక్, నెక్ ప్రతిదీ కూడా యాస్టీస్గా, మరి ఎక్కువ తక్కువ కూడా మార్కింగ్ వేయకూడదు. యాస్టీస్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా చక్కగా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఫోల్డింగ్ వైపుకి ఇలాగ ఫోల్డింగ్ వైపుకి ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక మార్కింగ్ వేయండి. ప్రెస్ చేయండి ఇలా గట్టిగా. ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇది అయిపోయిందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి ఫ్రంట్ పార్ట్లో. పైనుంచి ఈక్వల్గా వచ్చేసి కిందకి వచ్చేసరికి మళ్ళీ కొంచెం కరువు తిప్పేసుకుని కలిపేసుకోవాలి. హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే నేను మార్కింగ్ వేస్తాను. ఇక్కడ హైట్ దగ్గర ఎక్కడ దాకా వచ్చింది ఏంటనేది ఇదండి, ఇక్కడ ఉంది కరెక్ట్గా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మార్కింగ్ వేసేసేయండి ఇలాగా మొత్తం యాస్టీజ్గా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోవాలి వీళ్ళకి, లేదంటే వీళ్ళకి చెస్ట్ కిందకి దిగిపోతుంది అనమాట. కొంచెం క్రాస్గా మార్కింగ్ వేయండి, నెక్ అనేది పర్ఫెక్ట్ రౌండ్గా వస్తుంది. ఇలా కరువు తిప్పేసేయండి ఇలాగా.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, ఆ ఖర్చులతో కలిపి చూసుకోవాలన్నమాట. ఇలాగా వచ్చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద చూస్తే నాకు వచ్చేసి 11 ఇంచులు వచ్చింది ఖర్చులతో కలిపి. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి, పైన ఖర్చులు వదిలేసి కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే 11 ఇంచులు వచ్చేసింది. స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా హైట్ ఎంత డిఫరెన్స్ ఉందో ఫ్రంట్కి బ్యాక్కి తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు మాత్రమే ఉండాలండి. ఇంకా ఎగస్ట్రా ఉన్నదంతా కూడా క్రాస్గా కట్ చేసేద్దాము, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అనమాట. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. సో మన వైపు నుంచి 2 ఇంచులు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఓకేనా? అదే మనకి డాట్, మెయిన్ డాట్. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ వేయాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ఇలా క్రాస్గా వేసేసేయండి. ఎందుకంటే ఎక్స్ట్రా వచ్చింది కదా మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్. ఎందుకు వచ్చిందంటే వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ తక్కువ ఉందన్నమాట, అందుకని చెప్పేసి. అందుకనే మీరు బ్యాక్ పార్ట్ ఆధారంగా మనకి 2 ఇంచులు ఫోల్డింగ్ అనేది మెథడ్ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే కుదరవు బ్లౌజులు, కిందకి జారిపోతుంది. మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఉన్నది చెస్ట్ కిందకి జారిపోవడానికి మీరు చేసే పొరపాటు ఏంటో తెలుసా? బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్లో హైట్ మార్కింగ్ వేయడం. హైట్ మొత్తానికి చెస్ట్ సైజుని బట్టే ఉంటుందండి, ఇంకా దేన్ని బట్టి ఉండదు. అలా 2 ఇంచులకు మార్కింగ్ వేయడాలు అవన్నీ పెట్టుకోకండి. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒక బ్లౌజ్ 2 బ్లౌజులు పాడైపోయినాయి అనమాట. అలాగే చెప్పారని చెప్పేసి నేను 2 బ్లౌజులు కట్ చేస్తే పాడైపోయినాయి. ఇప్పుడు ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. హైట్ బాగున్నారు వాళ్ళు, వాళ్ళకి అసలు చెస్టే లేదనమాట. హైట్ ఉన్నారు కానీ చెస్ట్ లేదు. వాళ్ళకి ఏం చేస్తారు, 16 ఇంచెస్లో 2 ఇంచెస్లో మైనస్ చేసుకుని 14 పెట్టారనుకోండి, జారిపోతుంది. వాళ్ళకి 11 ఇంచెసే ఫ్రంట్ పార్ట్ హైట్, ఎందుకు చెస్ట్ లేదు వాళ్ళకి. అందుకని బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ పైకి ఉంటుంది అనమాట. అదే హైట్ తక్కువ ఉన్నారు వాళ్ళు, 13 ఇంచుల హైటు, కానీ చెస్ట్ హెవీగా ఉంది వాళ్ళకి. అప్పుడు మీరేం చేయాలి, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చెస్ట్ హెవీగా ఉంది కదా వాళ్ళకి. అక్కడ మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ రావడానికి, అలా నిలబడడానికి మనకి అక్కడ ప్లేస్ రావాలి వాళ్ళకి ఫ్రంట్ పార్ట్లో. అదనమాట లాజిక్. ఓకేనా? బాగా కొంచెం లాజిక్గా ఆలోచిస్తే తెలిసిపోతుందండి. ఎప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ మాత్రం చేయకండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోండి ఎంత వచ్చింది సైజ్ జాయింట్ అంటే 2.5 ఇంచులే వచ్చింది. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేసి ఈ కూర ఉన్న క్లాత్ అయితే మిగులుతుంది. ఇక నీట్గా కట్ చేసేయండి. ఈ కూర ఉన్న క్లాత్ని మనకి కింద నడుం పట్టికి వాడుకోవచ్చు. ఇప్పుడు 2 లేయర్స్ని పట్టుకుని ఇలాగా చక్కగా నీట్గా పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అయితే సరిపోతుందండి పొడుగు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ పొడుగు వచ్చేసి 10.5 ఇంచులండి. 10.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, చిన్న సైజే కదా. సైడ్ జాయింట్ వైపుకి మనకి 2.5 ఇంచులు అయితే వచ్చింది. ఇలా పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు అయితే మార్కింగ్ వేసానండి. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు, 2.5. మనకి ఉక్సు పట్టి వైపుకి ఒక 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. మన ఆది బ్లౌజ్ కూడా అలాగే ఉంది. షేప్ దగ్గర 2.5 అంటే ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక లేయర్ కట్ చేసేసేయండి. నా దగ్గర మళ్ళీ మన మెత్తలో కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుంది, ఈ షేప్ ఉన్న పీసు. సో దీన్ని కూడా ఇంకొక లేయర్ కట్ చేస్తే సరిపోతుంది. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఎలా కట్ చేసుకోవాలనేది షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. రెండు నాకు బార్డర్స్ వచ్చాయి. ఒక బార్డర్ హ్యాండ్కి వాడేసానండి, ఇంకో బార్డర్ నేను మోడల్ చూపించాను కదా ముందు వీడియోలో, వెనకాల నెక్ అలాగ షేప్ వచ్చేటట్టు. సో అలాగా నేనైతే కటింగ్ చేసి స్టిచ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.